Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో కరకరలాడే క్రిస్పీ కారపూస మిక్చర్, అది కూడా గోధుమ పిండితో కారపూస చేసుకోవాలన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా ఎప్పుడు చేసుకునే శనగపిండితో కాకుండా గోధుమ పిండితో కూడా ఒకసారి ఈ కారపూసని చేయండి, చాలా బాగుంటుందన్నమాట. పండగలప్పుడు చేసుకోవచ్చు, లేదా పిల్లలకి స్నాక్స్ లాగా కూడా దీన్ని చేసి పెట్టవచ్చు అనమాట. సో సూపర్ టేస్టీగా ఉండే ఈ గోధుమ పిండితో కారపూస మిక్చర్ని ఇట్లా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ రెసిపీ కోసం ఫస్ట్ మనం సన్న కారపూసను ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో దానికోసము ఇక్కడ ఒక కప్పు వరకు గోధుమ పిండిని అట్లా ఒక సన్నగా ఉన్న క్లాత్లో వేసుకోవాలి. ఒక కర్చీప్లో అయితే ఒక కప్పు వరకు సరిపోయింది కాబట్టి నేను దాంట్లో వేసేస్తున్నాను. దాన్ని అట్లా మూటలాగా కట్టేసి ఆవిరికి ఉడికించుకోవాలన్నమాట. ఒక కడాయిలో కానీ గిన్నెలో కానీ కొన్ని వాటర్ పోసేసి దానిపైన జాలి గిన్నెను పెట్టి ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, అట్లా మంచిగా ఉడికిపోయిన తర్వాత మనం దాన్ని తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. గోధుమ పిండి అనేది కొంచెం ఇట్లా సాగే గుణం ఉంటుంది కాబట్టి మనం ఇట్లా ఆవిరికి ఉడికించుకుంటే అది పోతుందనమాట. అప్పుడు మురుకులు క్రిస్పీగా మంచిగా వస్తాయి. సో చూస్తున్నారు కదా, గోధుమ పిండిని అట్లా చేయితోని బాగా మనం తీసేసేయాలి. గడ్డల్లా ఉంటుంది కదా, దాన్ని అంతా ఒక మ్యాషర్తో కానీ స్పూన్తో కానీ మనం నొక్కినట్లయితే అది పోతుంది. మంచి పొడి పొడిగా వేసేసుకోవాలి ఈ పిండిని. దాంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు బియ్యం పిండిని కూడా వేసేసుకొని మంచి కలర్ కోసం ఒక పావు టీ స్పూను పసుపును వేసుకోవాలి. వన్ స్పూన్ వరకు కారం వేసుకొని వన్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వామును వేసుకోవాలి. తర్వాత జీలకర్ర పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేసేసుకొని ఇంగువను వేసుకోవాలన్నమాట. సో ఈ మిక్చర్లో ఇవన్నీ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో వీటన్నిటిని ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఇవి క్రిస్పీగా రావడానికి కొంచెం ఒక టూ త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేడి చేసేసుకొని దీంట్లో వేసుకోవాలి. వేసి ఆ పిండినంతా బాగా కలిపేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అట్లా బాగా కలిపిన తర్వాత మామూలుగా చల్లనీళ్ళతోనే కలిపేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ పలుచగా కాకుండా గట్టిగా కాకుండా మీడియంగా ఉండాలన్నమాట. మురుకులకు ఏ విధంగా అయితే తడుపుకుంటామో అట్లా ఈ పిండిని బాగా చేతిలో కొంచెం అట్లా నీట్ చేసుకున్న తర్వాత ఇట్లా మురుకులు చేసుకునే గొట్టం ఉంటుంది కదా, దాంట్లో సన్న బిల్ల ఉంటుంది, సన్న కారపూస చేసుకునేది. దాంతో చేసుకుంటే మురుకులు అనేటివి సన్నగా వస్తాయన్నమాట. సో ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇట్లా ఈ పిండిని వేసేసుకోవాలి మురుకుల్లాగా. సో చూస్తున్నారు కదా, సన్న మురుకులు తొందరగా వేగిపోతాయి అన్నమాట. ఆయిల్ మంచిగా వేడి కావాలి. దీన్ని మీడియం ఫ్లేమ్ కానీ సిమ్లో కానీ పెట్టకుండా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అప్పటికప్పుడు. సో చూస్తున్నారు కదా, ఇట్లనే మిగిలిన పిండితో కూడా అన్ని మురుకులు చేసేసి రెడీగా పెట్టేసుకోవాలన్నమాట. వీటిని మనం పండగలప్పుడు మురుకుల్లాగా చేసేసుకోవచ్చు, స్నాక్స్ లాగా పిల్లలకి. సో దీంతో మిక్చర్ చేసినా కానీ చాలా బాగుంటుంది అనమాట. పైనుంచి మనం ఇంకా కొంచెం చాట్ మసాలా, కొంచెం కారం అవి కూడా కలుపుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా వచ్చినాయి మురుకులు అనేది. గోధుమ పిండితో కూడా మనం మురుకులు ఇట్లా చేసేసుకోవచ్చు. దీంతో మిక్చర్ చేసుకోవడానికి అయితే ఇక్కడ అటుకులన్నీ నేను డీప్ ఫ్రై చేస్తలేదు, జస్ట్ ఇట్లా కడాయిలోనే వీటిని క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలన్నమాట. వేయించుకొని పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో కొంచెం ఆయిల్ కూడా పోసేసుకోవాలి. తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసుకోవాలి. వెల్లుల్లిని వేసుకోవాలన్నమాట, ఫ్లేవర్ బాగుంటుంది.
తర్వాత కొన్ని పల్లీలు ఇంకా ఎండు కొబ్బరిని కూడా వేసుకొని వాటిని కొంచెం అట్లా వేయించుకోవాలన్నమాట ఆయిల్లో. తర్వాత ఒక గుప్పడంతా కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత పుట్నాల పప్పును కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి, కొంచెం కాజును కూడా వేసుకోవాలి. ఈ మిక్చర్లో ఇవన్నీ వేసుకోవడం వల్ల చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. పిల్లలకి హెల్తీగా ఇట్లా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు అనమాట. తర్వాత కలర్ కోసం కొంచెం పసుపు, స్పైసీగా చట్పటాగా ఉండాలంటే ఇట్లా కొంచెం కారం ఇంకా కొంచెం చాట్ మసాలా కూడా వేసేసుకోవాలి. వీటన్నిటిని ఇట్లా కలిపేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, వాటిని కూడా మొత్తం వేసేసుకోవాలి. ఇంకా వేసేసి దీన్ని బాగా మిక్స్ చేసేసేయాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంకా తర్వాత గోధుమ పిండితో చేసుకున్న సన్న కారపూసను కూడా దీంట్లో కలిపేసుకోవాలి. ఇంకా అంతే. ఇట్లా చేసుకోవడం వల్ల ఇది టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. బయట మనకు స్వీట్ షాప్లో దొరికే మిక్చర్ లాగానే ఉంటుందన్నమాట. సో అటుకులు కూడా మనం డీప్ ఫ్రై చేయలేదు, జస్ట్ మురుకులను మాత్రమే గోధుమ పిండితో చేసినాం కాబట్టి అవి హెల్దీ అని చెప్పొచ్చు. అసిడిటీ ప్రాబ్లమ్స్ లేకుండా ఎంత తిన్నా మంచిగా అరిగిపోయే విధంగా ఉంటాయన్నమాట. సో ఈ హెల్దీ అండ్ టేస్టీ గోధుమ పిండితో మిక్చర్ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండ్ లైక్ చేసి షేర్ చేసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.